Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే వచ్చేసి సూపర్ కలెక్షన్ చూపిస్తున్నాను. అలాగే విత్ రీజనబుల్ ప్రైస్ అండి. ఎంత తక్కువ ప్రైస్కి చూపిస్తున్నానంటే అంత తక్కువ ప్రైస్కి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా వచ్చేసండి శారీస్ మనకి ఫస్ట్గా వచ్చి సూక్ష్మ లోపాల్లోనే వస్తాయండి. అంటే ఎక్కడన్నా మిస్ వీవింగ్, చిన్న చిన్న మిస్ వీవింగ్స్, ఇవి ప్రింటెడ్ కాదండి, వీవింగ్ శారీస్ కాబట్టి ఎక్కడన్నా జస్ట్ మిస్ వీవింగ్ రావచ్చు, రాకపోవచ్చు. కంపల్సరీ రావాలని రూల్ అయితే ఏమి లేదు, రావచ్చు రాకపోవచ్చు. ఇప్పుడు ర్యాండమ్గా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను కదండి, దీనికైతే ఏమి నోటీస్ అవ్వాల అట్లా అనమాట. ఇదిగోండి, సారీ, ఇదిగో ఇక్కడ చూడండి, ఇట్లా అనమాట. జస్ట్ ఇట్లాంటి మిస్ వీవింగ్ ఎక్కడన్నా చిన్న చిన్నవి అనమాట, లోపాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇంకంతేనండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ చూడండి ఒక్కసారి, ఇట్లా ఉంటుంది సారీ అంతా కూడాను. అలాగే బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట, పక్కా ఆపోజిట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది. అలాగే ఫ్యాబ్రిక్ ఏంటనేది నేను డీటెయిల్గా అది ఆపండి, ఇంకోటి చూపించండి. రెండు ఎల్లోసే చూపిస్తున్నారు, అయినా సరే రెండు ఒకటే ఓకేనండి.
ఎందుకైతే
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంకొక విషయం అండి, ఇందులో 2 టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లో సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. దగ్గర నుండి చూస్తే అర్థమైంది, నేను ఇంకోసారి కూడా చూపిస్తాను. ఇది వచ్చి నార్మల్ ప్లేన్ అనమాట. అంటే ఏంటంటే ఎటువంటి సెల్ఫ్ డిజైన్ అనేది రాదనమాట. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్. ఇది మంచి కలర్ అండి, గ్రీన్ కలర్లో, బాటిల్ గ్రీన్ కలర్లో డిఫరెంట్గా ఉందన్నమాట. మిక్స్డ్ కలర్ అంటే కలనేత కలరు. అలాగే వచ్చి బ్లౌజ్ పార్ట్ ఇది చెప్పాను కదండి సూక్ష్మ లోపాలని. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసండి మనకి ఇమిటేషన్ గద్వాల్ అండి, ఇమిటేషన్ గద్వాల్ పట్టు వస్తుంది. శారీ వచ్చేసి మనకి ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇందులో 2 టైప్స్ అన్నాను కదా, ఇవి నార్మల్ ప్లేన్ అనమాట. ఇది పళ్ళు పాట వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. బోర్డర్ దగ్గర నుంచి చూపిస్తానండి, బోర్డర్ కానీ శారీ కానీ చాలా చాలా నీట్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. అలాగే వచ్చండి ఇవన్నీ కూడా ఇమిటేషన్ గద్వాల్ పట్టు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి శారీ కొలత వచ్చేసి 6.5 మీటరు ఏమంటే 6.5గా 630యా 630 ఉంటుందండి. పక్కా వచ్చి 630 ఉంటుంది శారీ. శారీ వచ్చేసి 5.5 దాకా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం 70 to 80 points మాత్రం ఉందండి. ఇది వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో ఇది పళ్ళు పాటు, శారీ ఓవరాల్ లుక్ ఇది. అలాగే వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజులు మాత్రం 80 పాయింట్స్ లోపే ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి. అదొక్కటే ప్రాబ్లము. ఇంకా ఇంకొక 20 పాయింట్స్ ఇస్తే బాగుండేది, ఇంకా అసలు ఎటువంటి డోకా ఉండేది కాదు, చాలా చాలా బాగుండేది. అదొక్కటే కొంచెం చిన్న ప్రాబ్లము. ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. అసలు అండి చక్కగా బోర్డర్స్ కూడా ఇదిగోండి, ఇంత పెద్ద బోర్డర్ కదా, పైన కూడా చక్కగా చిన్న బోర్డర్ ఇచ్చాడండి. మెయిన్ అది సూపర్గా ఉంది, ఎందుకంటే ఈ మధ్య ఆ కాన్సెప్ట్ రావట్లేదు. పైన కింద సేమ్ బార్డర్స్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ లైట్ వెయిట్ ఉంటుందండి, నుంచోవడం అలా ఉండదు, చక్కగా మనం చెప్పిన మాట వింటుంది. కాకపోతే ఏంటంటే ఫ్యాన్సీ కాబట్టి కొంచెం ఫ్యాన్సీగా అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటేనండి, ప్రైజింగ్ వచ్చేసి ఇవి 450 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. చెప్పాను కదండి, ప్రైజింగ్ వచ్చి 450 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ ఏంటంటే మనకి సెల్ఫ్ డిజైన్ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇదే కలర్ కాంబినేషన్ నేను ఇందాక సెల్ఫ్ డిజైన్ లేనిది చూపించాను. ఇదిగోండి బార్డర్, ఇది పళ్ళు పాటు. నాకు కొంచెం బార్డర్ కనిపించేటట్టుగా నీట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే కలర్స్ సేమ్ కలర్స్ 2 టైప్స్ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం బార్డర్ కనిపించేటట్టుగా పెట్టండి. ప్రైజింగ్ అయితే 450 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కలెక్షన్ చాలా తక్కువ ఉందండి, 50 చీరలు మించి లేవు. త్వరపడండి, ఎందుకంటే కంపల్సరీ మన వాళ్ళందరూ తీసుకుంటారు. నాకు తెలుసు కాబట్టి టేస్ట్ చెప్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ అంటే అసలు వెనకాడరు. కాబట్టి ఏంటంటే కొంచెం త్వర త్వరగా అయితే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ 50 శారీస్ మాత్రమే ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ అయ్యే అవకాశం కూడా లేదనమాట. ఓకేనండి, ఇది వచ్చేసి మనకేం పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది blue colour combination and pink. అస్సలు కాంబినేషన్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి, ఇది బాగాలేదు అనుకోవడానికి లేదండి. ఇమిటేషన్ గద్వాల పట్టు శారీస్ అనమాట. బయట చాలా కాస్ట్ ఉంటాయండి, ఇంచుమించుగా 1000 రూపాయలు తక్కువైతే ఉండవండి, నాకు తెలిసి 1000 రూపాయలు పైనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బోర్డర్ కాన్సెప్ట్ కూడా సూపర్గా ఉంది. ఇదిగోండి బోర్డర్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగున్నాయి అనమాట శారీస్. ఇది కొంచెం ఉందండి, మిస్ప్రింట్ ఎక్కువే ఉంది. ఇవన్నీ నేను చెక్ చేసి పంపుతానండి, మీరైతే కంగారు పడద్దు, నేను చెక్ చేసి పంపుతాను. ఓకే, ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్. ఇది పళ్ళు పార్టు, ఒక్కసారి బోర్డరు. ఓకే ఓకే, దీనికి కొంచెం వచ్చిందండి, అంటే మిస్ వీవింగ్ వచ్చింది, నేను ఇప్పుడే చూసాను. బట్ అయినా ఓకే, అనదర్ పీసులు ఉన్నాయి, ఒక్కసారి నేను చూసి పంపుతాను అనమాట. ఒక్కసారి చెక్ చేసే పంపుతాను, మీరైతే కంగారు పడద్దు. ఓకే అండి, ఓవరాల్గా అయితే ఇదండి ఇవాళ వీడియో. ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.